హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మినపట్టు అయితే వేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే ముందుగా అయితే మినపప్పునైతే నానబెట్టుకున్నాను. ఇంకా మన వైపు అయితే ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టి కడిగి పక్కన అయితే ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా మినపప్పునైతే ఇంకా మిక్సీ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇంకా నానబెట్టుకున్న మినపప్పుని ఇంకా జార్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే జార్కి అయితే వేసేస్తున్నాను. ఇంకా మినపప్పు అన్నీ వేసేసి ఇంకా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా స్మూత్గా అయితే వస్తుంది. చూడండి, బాగా అయితే చాలా స్మూత్గా పట్టుకోవాలి మిక్సీ అయితే. చూడండి, ఇలా వాటర్ అయితే వేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇవి పిల్లలకి చాలా బలం అండి. ఇంకా ఎప్పుడు చేసి పెడుతూ ఉండాలి. చాలా పిల్లలకైతే చాలా బలము. ఇంకా మినపప్పుతో చేస్తాం కదా. చూడండి, ఇంత బాగా అయితే మెత్తగా అయితే రావాలి. చూడండి, ఇంకా ఇంకా ఒక గిన్నెలోకి అయితే ఈ పిండినంతా తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే గిన్నెలోకి అయితే పిండి అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇందులో అయితే ఇందాక మనం కడుక్కున్న ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే ఇడ్లీ రవ్వను అయితే ఇంకా వాటర్ లేకుండా అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ఇడ్లీ రవ్వ అంతా ఇలా వేసేసుకొని ఇంకా బాగా అయితే కొంచెం ఉప్పు అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇడ్లీ రవ్వ అంతా వేసేసాను. చూడండి, ఇలా అయితే బాగా కలిపి అయితే పెట్టుకోవాలి, ఒక పక్కన అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా బాగా అయితే ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అయితే వస్తుంది మినపట్టు. చూడండి, ఇలా బాగా అయితే మొత్తం మిక్స్ అయ్యే రవ్వ పిండి మిక్స్ అయ్యేలా అయితే బాగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా కలిపేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా ఇంకా పిండిని అయితే చూడండి ఇలా అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మినపట్టు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేను ఎలా వేస్తాననేది. చూడండి, పిండి అయితే బాగా అయితే పొంగింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక బాండి అయితే తీసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ అయితే హీట్ అవనివ్వాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా పిండి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఎక్కువ పిండి వేసుకోవాలండి బాగా. చూడండి, ఇలా అయితే పిండిని అయితే వేసుకొని ఇంకా పక్కకి అయితే జరిపేసుకోవాలి. ఇంకా ఆయిల్లో అయితే పిండి అంతా బాగా అయితే క్రంచీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మూడు గరిటెలు పిండి అయితే వేసాను. చూడండి, ఇలా అనుకొని ఇంకా పైనుంచి కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, కొంచెం ఇంకా ఇలా ఉన్నప్పుడైతే ఇంకా మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పైన కూడా బాగా అయితే ఉడుకుతుంది ఆయిల్లో అయితే. చూడండి, ఇంకా ఇలా అయితే మూత అయితే పెట్టేశాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే వస్తుంది. ఇంకా చిన్నగా అయితే సైడ్లో అంతా తీసుకుంటా లేపుతూ ఇంకా రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే వస్తుంది. ఇంకా రెండో వైపుకి అయితే తిప్పేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నాకైతే పక్కకైతే పడిపోయింది చూడండి, కానీ బాగా అయితే ఫ్రై అయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, బాగా క్రంచీగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే బాగా రెండో వైపు కూడా బాగా అయితే కాలనివ్వాలి. చూడండి, మినపట్టు అయితే చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు ఫ్రెండ్స్. ఇంక ఇలా అన్నీ ఇలానే వేసుకోవాలి. ఈ మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే పిల్లలకైతే చాలా బలాన్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్.